చేసుకుంటా, అన్ని పూజలు వ్రతాలు చేసుకుంటాం. కానీ నాకు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే కనుక, ఎందుకంటే అందరం కలిసి చేసుకుంటాం. ఇది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కమ్యూనిటీ, రిలీజియన్ ఇవన్నీ పక్కన పెడితే అందరం కలిసి హ్యాపీగా కొత్త బట్టలు వేసుకొని వచ్చి చాక్లెట్స్, స్వీట్స్ తినుకొని వచ్చి, ఎందుకంటే అది ఐక్యత అనేది మనకు తెలియజేస్తుంది. ఇప్పుడు మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడాను ఇంత మంచిగా చేసుకునే ఉత్సవం ఏమైనా ఉంది అంటే అది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మాత్రమే నేను అనుకుంటాను. సో ఇలాంటి సందర్భంలో మన అందరం కలిసి, ఇప్పుడు మేము ఎక్కడి నుంచో వచ్చాం, ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం, ఎక్కడికో వచ్చాం. ఇప్పుడు కల్వకుర్తిలో మాకు ఇక్కడ రాసి పెట్టింది త్రీ ఇయర్స్ మీరు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఈ ఫెస్టివల్ మీరంతా ఇక్కడ చేసుకోవాలి అని. సో మాకు గత జన్మలో ఏదో అనుబంధం ఉంది కాబట్టి మీ అందరితో మేము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇది థర్డ్ ఇయర్ అండి, చాలా సక్సెస్ఫుల్ గా బాగా జరిపాము. ఇక మనం స్వతంత్ర దినోత్సవం కోసం చెప్పి చెప్పుకుంటే కనుక డెబ్బై ఎనిమిది ఏళ్ళ నుంచి చాలా వరకు మనం అభివృద్ధినే చూసాం. At the same time pros cons అనే ఉంటాయి ప్రతి దగ్గర కూడా. ఒక మనిషి మంచోడు చెడ్డోడు అంటేనే ఒక మనిషి అవుతాడు, లేదు మంచోడు అంటే సేజ్ గా ఏ హిమాలయాస్ లోనే ఉంటాడు. సో ఒక భారతదేశంలో చాలా అభివృద్ధి చెందామంటే అట్ the same time మనకి ప్రో కాన్స్ ఇవి ఉంటాయి, నెగిటివిటీస్ అంటే కొంచెం ఈ పిల్లలు డ్రగ్స్ అలవాటు, అది ఈ మధ్య మనం చూస్తున్నాం. దాన్ని మన అందరం కలిసికట్టుగా దాన్ని నిర్మూలించాలి. అలాగే ఎటువంటి చెడు చెడు దారులకు కూడా పిల్లలు వెళ్లకుండా మనం నిరు నిర్మూలించాలి. అలాంటి దాంట్లో మనం ముందు ముందు ఉండాలి. రెస్పెక్టివ్ ఆఫ్ మనం మంచి పొజిషన్ లో ఉన్నాం కాబట్టి ఈ రోజు మనకు అందరూ వచ్చి రెస్పెక్ట్ ఇస్తున్నారు. మనం పిల్లలకి వెళ్ళి చెప్పాలి, ఇప్పుడు ఇలాంటి పిల్లలకి ఈ రోజు మీరు ఇలా ఉంటారమ్మా, మేము కూడా అలాంటి స్టేజ్ నుంచి ఇక్కడికి వచ్చాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అది నేర్పించే ప్రతి ఒక్కరికి బాధ్యత అనేది ఉంది. అంటే మనం బాగున్నాం, మిగతా వాళ్ళు బాగుండాలని ఉంటే కనుక డెఫినెట్లీ ఇండియా అనేది నెంబర్ వన్ కంట్రీ అవుతుందండి వరల్డ్ లో. Thank you so much.
అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ముఖ్యంగా నేను ఇచ్చే సందేశం ప్రజలకు కానీ, మహిళలకు కానీ, పిల్లలకు కానీ మంచిని గ్రహించని, చెడును విడిచిపెట్టాలి. చిన్నపిల్లల స్టేజ్ నుంచే, ఒక స్కూల్ ఏజ్ నుంచే మనం ప్రతి ఒక్కరికి కూడా మంచి అనేది నేర్పించాలి. ఏది చెడు ఏది మంచి అనేది నేర్చుకునేది చిన్న ఏజ్లోనే కాబట్టి దాన్ని మనం అందరి పిల్లలకి కూడా పంచిపెట్టాలి. అలాగే ఈ రకంగా మనం మంచిగా ఉంటే కనుక మన పొజిషన్ ఇలా ఉంటుంది సొసైటీలో, మంచి మంచిగా మనం బ్రతకొచ్చు. అదే చెడు దారిలో వెళ్తే కనుక మన పరిస్థితి బాగోదు, ఇంకా ఫ్యూచర్లో చాలా కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది మనం తెలియజేయాలి. మహిళలకు ముఖ్యంగా ఓపిక, సహనం అనేది అందరికీ ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా అడ్జస్ట్మెంట్తో లైఫ్ లీడ్ చేస్తే కనుక ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. ప్రతి ఒక్కరికి ఓపిక, సహనం ఉండాలి. మహిళలకనే కాదు, పురుషులకనే కాదు. టైం వచ్చినప్పుడే మాట్లాడాలి, టైం లేనప్పుడు అనవసరమైన వాదనలు దిగకుండా ఉంటే కనుక అందరూ కూడా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటాను.
సోషల్ మీడియా వల్ల చాలా మంది మహిళలు కొంచెం రాంగ్ ఆలోచనలో వెళ్తూ ఉన్నారు. దాని గురించి మీరు కొంచెం ఒక చిన్న
సోషల్ మీడియా అనేది ఈ మధ్య మంచిది అంటున్నారు, చెడ్డది అంటున్నారు. అది మంచికి వాడుతున్నారు, చెడుకి వాడుతున్నారు. ఈ మధ్య సోషల్ మీడియాను చూసి చాలా వరకు మనం చాలా నేర్చుకుంటున్నాం. ఏమంటే సోషల్ మీడియా చూడగానే దాంట్లో ఉన్న కంటెంట్ కొంతమందికి అది ఉపయోగకరంగా ఉంటుంది, కొన్ని అభ్యంతరకరమైన పోస్టులు పెడుతున్నారు. దాన్ని చూసి మిగతా పిల్లలు కానీ మిగతా యూత్ అనేవాళ్ళు చాలా నష్టపోతున్నారు. దాన్ని మళ్ళీ వాళ్ళు చేస్తే బాగుంటుంది అనేది. సో సోషల్ మీడియాని చాలా వరకు కట్టేలు చేయాలి. మంచి అనే దాన్నే సోషల్ మీడియాలో వచ్చేటట్టు చేసి ఎలాంటి రిజిడ్గా ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే కనుక చెడు అనేది సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవ్వకుండా మంచి అనేది స్ప్రెడ్ అయ్యేటట్టు మనం చేయొచ్చు.
ఇంత మంచిగా మనం అనుభవిస్తున్నాం అంటే ఎందరో త్యాగమూర్తుల ఫలితంగా మనం ఆ ఫలాలను ఆస్వాదిస్తున్నాం. అదొకసారి వారి అందరికీ గుర్తు చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా మనము ఎంతో రుణపడి ఉన్నాము. ఈ రోజు ప్రతి సంవత్సరం లాగానే ఈ ఈ స్వతంత్ర దినోత్సవం కూడా కొన్ని ఆటల పోటీలు పెట్టి అందరినీ మంచిగా ఉత్సాహపరిచి పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు అందులో భాగంగా గెలిచిన వాళ్లకు బహుమతులు ప్రదానం చేస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ.
స్వా- ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ మన కోర్టు ఆవరణలో మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ న్యాయమూర్తులకు మరియు న్యాయవాద మిత్రులకు, మా ఇక్కడ కోర్టు రెండు కోర్టుల సిబ్బందికి మరియు ఈ కల్వకుర్తి తాలూకాలలో నుండి అన్ని గ్రామాల నుండి చేసినటువంటి కక్షిదారులైతేమి, ప్రజలైతేమి, పోలీస్ సిబ్బందికి మరియు మీడియాకు అందరికీ కూడా మా యొక్క భారత స్టేషన్ తరఫున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.
ఈరోజు డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భరతమాత ముద్దుబిడ్డలైన ఈ దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ స్వాతంత్రం అనేటటువంటిది ఎంతోమంది భారతీయుల త్యాగ ఫలితము, ఆత్మ బలిదానాలు, వారి యొక్క ఈ దేశం కోసం సమర్పణ ద్వారానే మనకి ఇవాళ ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించింది. డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం భారతమాత దాస శృంఖలాల కింద బ్రతికినటువంటి ఆ ఈ దేశాన్ని ఎంతోమంది పోరాటాలు చేసి, ఆంగ్లేయులతో పోరాటాలు చేసి, తన మన ధన రూపంలో ఈ దేశం కోసం సమర్పణ చేసి మరి సాధించినటువంటి ఈ స్వతంత్రమే మన మనకు వచ్చినటువంటి నిజమైన స్వతంత్రం. అక్కడి నుంచి ఇప్పటి వరకు ఈ దేశం అనేక రంగాలలో అభివృద్ధి చెందుతూ ప్రపంచంలోనే మూడవ ఆర్థిక శక్తి కలిగినటువంటి దేశంగా మరి వాళ్ళ భారతదేశం ఎదిగింది. అనేక రంగాలలో పురోగతి సాధించింది. ఇవాళ రక్షణ రంగం అయితేమి, సాంకేతిక రంగం అయితేమి, ఇవాళ రాకెట్ వ్యవస్థలో మరి నింగిలో మరి మన తర్వాత ఇంకా ఎవరైనా అనేటటువంటి పరిస్థితి ఇవాళ ఏర్పడింది. దానికి అందరికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా మేమంతా భారతీయులమే, కులాలు మతాలు వేరైనా మేమంతా భారతీయులమైనటువంటి ఏకైక నినాదంతో ఐక్యంగా పోరాటం చేయడం వల్లనే మనం ఇవాళ ఈ స్థాయికి రాగలిగినాం. రాబోయేటటువంటి రోజులలో కూడా ఈ భారతదేశం ఈ విశ్వానికే విశ్వ గురువుగా మారాలంటే ఇంకా అందరం కూడా కలిసి ఐక్యంగా మరి అభివృద్ధి కోసం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులలో ఈ దేశం యొక్క అభివృద్ధిని ఓర్వలేక బయటి దేశంలో ఉన్నటువంటి బయటి వారైతేమి, ఈ దేశంలో ఉండేటటువంటి జాతి వ్యతిరేకులు, దేశ వ్యతిరేకులు కొంతమంది ఈ భరతమాత యొక్క మరి అభివృద్ధిని ఓర్వలేక అనేక రకాలుగా మరి సమస్యలను సృష్టిస్తూ ఈ దేశాన్ని వెనక్కి నెట్టాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ దేశంలో కులాల పరంగా, మతాల పరంగా మరి చిచ్చు పెట్టి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసి ఈ దేశ స్వతంత్రాన్ని కోల్పోయేటటువంటి విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ఒక కుట్ర. ఆ కుట్రలో భాగంగా ఈ దేశంలో కూడా చాలామంది దేశద్రోహులు ఉన్నారు. కానీ వారంతా తెలుసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఈ దేశం జాగరూకతతో ఉన్నది, ఏకీకృతం అవుతున్నది. ప్రపంచంలోనే మనకు ఎవరు సాటి లేరు. మనమే దే ఈ ప్రపంచానికి మరి ఒక దేశభక్తి ఉన్నటువంటి దేశంగా చాటి చెప్పేటటువంటి రోజు వస్తుందని చెప్పని అనుకుంటూ మనమంతా కూడా ఐక్యంగా పోరాటం చేసి దేశం కోసం పనిచేయాలని చెప్పని తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అడుగెడుతున్నాము. మన దేశంలో జరుగుతున్న ఎంతో మంది త్యాగదనుల వల్ల, వాళ్ళ త్యాగాల వల్ల మన దేశానికి స్వతంత్రం వచ్చింది. మన దేశంలో పూర్వం నుంచి చూసినా, ఈ ప్రస్తుతానికి చూసినటువంటి మన దేశంలో ఐకమత్యము, తర్వాత మన నమ్మక ద్రోహాల వల్లనే మనకి స్వతంత్ర మనం బానిసలుగా బతకాల్సిన కాలం వచ్చింది. పూర్వకాలం అంటే మన దగ్గర గత ఆరు వందల సంవత్సరాల నుంచి మనము తురుష్కులు, తర్వాత ఆంగ్లేయులు పరిపాలించడానికి అందరి అందరికీ కారణం మనలో ఉన్నటువంటి దేశభక్తి లేకపోవడం, ఐకమత్యం లేకపోవడం. పూర్వకాలం లోపల స్వతంత్ర దేశంగా ఉన్నటువంటి మన దేశం ఎన్నో సంపదలు తొలతూగినటువంటి మన దేశం ఇప్పుడు బానిసగా బతకాల్సిన అంటే దాస్య శృంఖలాలను డెబ్బై ఎనిమిది ఏళ్ళకెల్లా పూర్తి చేసుకుని బయటకు పడడానికి అంతకంటే ముందు ఎందరో త్యాగాల వల్ల, వాళ్ళ యొక్క పోరాటాల వల్ల మనకి దేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రానికంటే ముందు మనం ఎన్నో ఎంతో గొప్ప దేశంగా ఉన్న విలసిల్లిన మన భారతదేశం లాస్ట్కు ఆకలికి, తర్వాత కరువు కాటకాలతో విలవిల్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే దాని అందరికీ కారణం మనలో ఉన్నటువంటి అనైక్యత, తర్వాత దేశభక్తి లేకపోవడం, అందరం కలిసి కలిసి కట్టుగా లేకపోవడం వల్లనే మనకి ఈ దేశంలో ఇలాంటి అన్యాయాలు ఎన్నో జరిగినాయి. ఈ జరిగిపోయిన కాలాన్ని వదిలేసి ప్రస్తుతమైన కూడా ఇప్పుడు మన ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు మన పైన అనేక కుట్రలు చేస్తున్నాయి. ఆ కుట్రల్లో భాగంగా మన దేశాన్ని విచ్ఛిన్నం చేద్దామని చెప్పేసి పూర్తిగా బంగ్లాదేశ్, తర్వాత మిగతా పాకిస్తాన్ లాంటి ఈ వేరే దేశాల్లాగా మన దేశాన్ని కూడా అస్తిత్వం చేయాలని ఎంతో కుట్రలు జరుగుతున్నాయి, విదేశాల్లో కుట్రలు జరుగుతున్నాయి. ఆ కుట్రల్లో భాగంగా మన దేశంలో రాజకీయ నాయకులు కూడా కొందరు తోడవి మన దేశాన్ని అస్తిత్వంలో నిల దూరానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అందరూ జాగ్రత్తగా మెలిగి మన దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా మన దేశం మనది, మన ఈ దేశానికి వచ్చిన స్వతంత్రం మనది అనేటువంటి ప్రతి ఒక్కరూ తమ యొక్క భావాన్ని అంకిత భావంతో పనిచేసి మన దేశంలో ఐకమత్యంగా ఉన్నట్టయితే ఈ దేశానికి ఎప్పటికీ ద్రోహం ఉండదు, ఈ దేశానికి ఎప్పుడు ఎదురుండదు. ప్రపంచానికి విశ్వగురువే కాదు, ప్రపంచ శక్తిగా ఎప్పుడూ ఉన్నాం, ఇప్పుడు కూడా మళ్ళీ మనమే గొప్ప వాళ్ళగా ఉండాల్సిన అవకాశాలు త్వరలో వస్తాయని అందరం మనం అందరం ఐకమత్యంగా ఉండి భారతదేశ స్వతంత్రాన్ని ఇలాగే కాపాడుకుని స్వతంత్రాన్ని మనం పెంపొందించుకుంటూ మన ఐకమత్యాన్ని, మన దేశ ఔన్నత్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భారత అధ్యక్షుడు, కల్వకుర్తి నాగర్ కల్వకుర్తి నాగర్కర్నూల్ జిల్లా.